భక్తి ఛానల్ తెలుగుకు స్వాగతం. ఈరోజు దినఫలాలలో భాగంగా మిథున రాశి వారికి ఫిబ్రవరి 11, 2025న కలిగే ముఖ్యమైన మార్పులు, అనుభవాలు మరియు పరిహారాల గురించి విశ్లేషించుకుందాం. మీరు మిథున రాశి వారు అయితే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ కుటుంబం, ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యం, ఉద్యోగం, ప్రేమ జీవితం మరియు విద్యపై పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందుగా వ్యవసాయం, ఉద్యోగం, వృత్తి. ఉద్యోగస్తులు ఈరోజు ఒత్తిడిని ఎక్కువగా అనిపించవచ్చు. పనిలో జాగ్రత్తగా ఉండాలి. కొన్ని చిన్న చిన్న చికాకులు ఎదురై మానసిక నిర్భరంతో ముందుకు సాగితే విజయాన్ని పొందగలుగుతారు. కొత్త ప్రాజెక్టులను మొదలు పెట్టాలనుకుంటే కాస్త వేచి చూసి సరిగ్గా ఆలోచించాలి. వ్యాపారస్తులకు తమ వ్యాపారంలో లాభాలు పెంచుకోవడానికి కొత్త వ్యూహాలు పాటించాలి. ఉద్యోగ మార్పు ఆలోచనలో ఉన్నవారు ఈరోజు నిర్ణయాలను ఆలస్యంగా తీసుకోవడం మంచిది. ఈరోజు మిథున రాశి వారి ఆరోగ్య ఫలాలను పరిశీలిస్తే ఆరోగ్యం మిశ్రమ ఫలితాలు అనేవి కనబడుతున్నాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఒత్తిడిని తగ్గించుకొని మెదడుకు విశ్రాంతి ఇవ్వడం మంచిది. తలనొప్పి, మానసిక ఆందోళన లేదా అలసట సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యం పైన తీసుకునే ఆహారం మంచి ఆహారం తీసుకోండి. తగినంత నీరు తాగడం మరియు సరైనగా నిద్రపోవడం చాలా అవసరం. ధ్యానం లేదా యోగాను ఆచరించడం శ్రేయస్కరం. ఆదాయం మరియు ఖర్చు విషయాన్ని పరిశీలిస్తే ఈరోజు ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త వహించాలి. పెద్ద మొత్తంలో ఖర్చులు జరిపే ముందు బాగా ఆలోచించాలి. కొత్త పెట్టుబడులు పెట్టాలంటే నిపుణులు సలహా తీసుకోవడం ఉత్తమం. ఆకస్మికంగా డబ్బు రావచ్చు, కానీ అదే సమయంలో అనుకోని ఖర్చులు కూడా ఉండే అవకాశం ఉంది. వ్యాపారస్తులు తనివితీరా లాభాలను అందుకోవాలంటే సరైన వ్యూహాన్ని పాటించాలి. ఇక ఈరోజు కుటుంబం మరియు ప్రేమ సంబంధ విషయాలను పరిశీలిస్తే కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. కానీ కొన్ని చిన్న చిన్న తేడాలు ఉండవచ్చు. కుటుంబ సభ్యులతో మాట తీరు మెరుగుపరుచుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. వృద్ధులకు, ముఖ్యంగా తల్లిదండ్రులకు సహాయం చేయడం వల్ల మీ బంధం మరింత బలపడుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరగవచ్చు లేదా వాటికి సంబంధించిన చర్చలు జరిగే అవకాశం ఉంది. ఇక పరిహారాలు, అదృష్ట సూచనలను పరిశీలిస్తే కలిసి వచ్చే రంగు పసుపు, ఆకుపచ్చ. అదృష్ట సంఖ్యలు 5, 9. పరిహారాలు: సాయంత్రం వేళల్లో వారాహీదేవిని ప్రార్థించాలి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ధూపదీప నైవేద్యాలతో పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. పేదవారికి పసుపు వస్త్రదానం చేయడం ద్వారా మంచి కర్మ ఫలితాలు పొందగలుగుతారు. హనుమాన్ చాలీసా పఠించడం చేయడం మానసిక ప్రశాంతతను అందిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రాశికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ధన్యవాదాలు. మరొక వీడియోలో కలుద్దాం.